హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త biggboss ప్రేరణ ఇంట్లో తీవ్ర విషాదం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. తెలుగు బుల్లితెర ప్రేక్షకులందరికీ అలరిస్తున్న ఎప్పటిలాగానే టాప్ రేటింగ్ సొంతం చేసుకుంటూ ప్రస్తుతం స్టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయింది బిగ్ బాస్. మొదట్లో ఎవరికీ తెలియని కంటెస్టెంట్స్ హౌస్లోకి వచ్చారు అని విమర్శలు వచ్చినప్పటికీ ఇక ఇప్పుడు మాత్రం కంటెస్టెంట్స్ని అందరూ ప్రేక్షకులు ఫాలో అవుతున్నారు. అయితే తమకు నచ్చిన వారికి గెలిపించేందుకు తెగ కష్టపడిపోతున్నారు. ఇప్పటికే రెండు వారాలు ముగియగా మొదటి వారంలో బేబక్క, రెండో వారంలో శేఖర్ బాషా హౌస్ నుంచి బయటకు వచ్చారు. ఇప్పుడు మూడో వారంలో ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు అనే విషయంపై కూడా చర్చ జరుగుతుంది అన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఇప్పుడు బిగ్ బాస్లో ఉన్న ఒక కష్ట కంటెస్టెంట్ గురించి ఇంట్రెస్టింగ్ విషయం తెలుగులోకి వచ్చింది. హౌస్లో యాక్టివ్గా ఉంటూ తన ఆట తీరును ఆకట్టుకుంటున్న ప్రేరణ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. అయితే ఈ క్రమంలోనే బిగ్ బాస్ కీలక నిర్ణయం తీసుకున్నాడు అంటూ ఒక వార్త వైరల్గా మారింది. ప్రేరణ ఒక బ్యాడ్ న్యూస్ అందబోతుంది. ప్రేరణ భర్త వాళ్ళ అమ్మమ్మ కన్నుమూశారట. అయితే బిగ్ బాస్లో ఉంది కాబట్టి ప్రేరణ ఈ విషయం తెలిసే అవకాశం లేదు. కానీ ఇక బిగ్ బాస్ ప్రేరణకు ఈ విషయాన్ని చెప్పబోతున్నారు అన్నది తెలుస్తుంది. అయితే బిగ్ బాస్ నిర్వాహకులు ఆమెను ఇంటికి పంపించే నిర్ణయం ఏమైనా తీసుకుంటారా, లేదంటే హౌస్లో ఉండి ప్రేరణ తన ఆటను కొనసాగిస్తుందా అన్నది మాత్రం హాట్ టాపిక్గా మారిపోయింది. ఒకవేళ ప్రేరణ ఇంటికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఇక ఆమెను ఇంటికి పంపించి మళ్ళీ హౌస్లోకి తీసుకొచ్చేందుకు బిగ్ బాస్ నిర్వాహకులు ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్లు టాపిక్ వినిపిస్తుంది. ఏం జరుగుతుందో చూడాలి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.